ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని, జగన్మోహన్ రెడ్డి మరో వంద హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని సర్వేపల్లి కూటమి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని సర్వేపల్లి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేష‌న్ దాఖ‌లు చేశారు. ముందుగా గొలగమూడి వెంకయ్యస్వామి ఆశ్రమంలో ప్రత్యేక పూజల అనంతరం తిరుపతి ఎన్డీఏ అభ్యర్థి వరప్రసాద్, కుమారుడు రాజగోపాల్ రెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి నామినేష‌న్ దాఖ‌లు చేశారు. నియోజకవర్గ ఎన్నికల అధికారి చిన్న ఓబులేసుకి నామినేష‌న్ పత్రాలు అందజేసిన అనంతరం సోమిరెడ్డి, వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
ఎయిటీన్కి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి సర్వేపల్లి నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేష‌న్ దాఖ‌లు చేశాను. ప్రజలు ఈరోజు అసలు ఎవరికి పిలుపు కూడా ఇవ్వలేదు, వేల మంది వచ్చినారు. మొన్న పొదలకూరులో అదేవిధంగా ఒక ప్రభంజనం, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి రేపో ఎల్లుండో మేనిఫెస్టో మళ్ళీ ఒక వంద హామీలు ఇచ్చినా ఆయన్ని నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఒక మాట చెప్పాడు, ఒక మాట మీద నిలబడాల. రెండు వేల ఇరవై నాలుగుకంతా మంది అనేదే లేకుండా చేసి నా అక్క చెల్లెల్ని ఓట్లు అడుగుతాను తప్ప లేకపోతే అడగనన్నాడు. నలభై ఐదేళ్లకి పింఛను ఇచ్చేస్తానన్నాడు, కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన హామీలు ఇవి. కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు. ఇక ఒకటి కాదు ఆయన ఇచ్చిన హామీలు, ఒక మండలానికి ఒక ఆశ్రమం పెడతా అన్నాడు, ఒక నియోజకవర్గానికి ఒక శీతల గిడ్డంగి పెడతానన్నాడు, ఎన్నో రకాల హామీలు ఇచ్చాడు. అవన్నీ అవన్నీ మొత్తం ఫాల్స్ ప్రామిసెస్, ఒక్కటి కూడా మీరు అమలు చేయలే. నా దగ్గర ఉంది మీ నోటిగుండా మీరు చెప్పిన హామీలు దాదాపు తొంభై తొమ్మిది హామీలు. మీరు తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ నేను అమలు చేశానంటారు. తొంభై తొమ్మిది హామీలు మీరు అమలు చేయలేదని చెప్పేదానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీకు అసలు ఓటు అడిగే హక్కు లేదు. రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేసేసినారు. అందుకనే ఈరోజు ఒక స్థిరమైన నాయకత్వం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాడు. ఒక రియల్ హీరో, ప్రైవేట్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో కూడా హీరో, సినిమాల్లో హీరో, రాజకీయాల్లో కూడా మంచి మనసున్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. గుండెల్లో నుంచి వచ్చింది చెప్తాడు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి ఉమ్మడిగా పోవాలా, కేంద్రం సపోర్ట్ లేకపోతే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టలేమని చెప్పి మూడు పార్టీల్ని కలిపిన credit goes to Pawan Kalyan గారు. అందుకనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక మంచి ఒక మంచి మూమెంట్ వచ్చింది. ఇక్కడ నేను ఒక సర్వేపల్లి గురించి ఒక మాటలో చెప్పాలంటే, ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు అరాచకాలు, దోపిడీ, అవినీతి, ఇక జైళ్ళకి పంపించడు. నా మీద ఇప్పుడు నేనే ఫైల్ చేసా పద్దెనిమిది కేసులు. నా జీవితంలో ఒక కేసు లేదు, పద్దెనిమిది కేసులు. ఎప్పుడన్నా చూసామా ఇటువంటి పరిస్థితి అంటున్నా నేను. ఆ ఐదు సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ అరాచకాలకి ఒక ప్రతిఘటన. అప్పుడు సినిమా చూసాము, విజయశాంతి సినిమా ప్రతిఘటన సూపర్ హిట్ అయింది. అదే పరిస్థితి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నిన్ను ప్రతిఘటించేదానికి జనమంతా ఒకటైపోయినారు. గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి, నువ్వు తట్టుకోలేవు ఈ ఎలక్షన్లో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నీ డబ్బు అడ్డంగా సంపాదించిన డబ్బు, మందు, నిన్న మందు లాట్ దొరికింది, మందు దొరికింది. నీ ఎవరు, నీ మారు సుధాకర్ రెడ్డి ఎవరు? నీ బిజినెస్ పార్ట్నర్, హైదరాబాద్లో నీ రియల్ ఎస్టేట్లో పార్ట్నర్, నీ పార్ట్నర్, నీ కంపెనీలో పార్ట్నర్ ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకు పోయినాడు. ఆ రోజు అదే కల్తీ మద్యం తెచ్చి పద్నాలుగులో గోవా కల్తీ మద్యం తెచ్చి వాళ్ళందరూ జైలుకి పంపించావు. జైల్లో అప్పు చనిపోయినాడు. నువ్వు నీ మనుషులు బెయిల్ తెచ్చుకొని బతికారు. ఈరోజు నేను ఒక్క విషయం తెలియజేస్తుండా. అబౌట్ ఎ మంత్ బ్యాక్, నెల రోజుల క్రితం మూడు వేల కేసులు, మూడు వేల కేసులు, ఒకటి రాయల్ ప్యాలెస్, రెండు ఇంకేదో ఒక బ్రాండ్. ఆ రెండు బ్రాండ్లు ముప్పై వే మూడు వేల కేసులు అంటే దాదాపు లక్షా నలభై వేల చిల్లర బాటిల్స్ నువ్వు డంప్స్ స్టాక్ చేసి ఉండవు, డంప్ స్టాక్ చేసి ఉండవు. అందుకే నేను సర్వేపల్లి ప్రజలకు ఒక పిలిపించిన, మీరు ఆ మందు తాగనే వద్దు, గోవర్ధన్ రెడ్డి ఇచ్చిన మందు తాగొద్దు. అంతకుముందు ఏడు మంది చనిపోయినారు. డంప్స్ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి నేను చెప్పిన. నేను మళ్ళీ చెప్తుండా, ఒక ప్రతిఘటన సినిమా చూపించేదానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక సినిమా చూపించేదానికి సిద్ధపడ్డారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. వరప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా అనుభవజ్ఞుడు. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినాడు. ఆయన ఆయన గెలుస్తాడు. కేంద్రం నుంచి నిధులు తేగలిగిన సత్తా ఉంది. ఇటు అధికారుల్లో ఇటు రాజకీయ నాయకుల్లో కలిసిపోగలిగిన నాయకుడు ఈరోజు మాకు వచ్చాడు. ఆయన కేంద్రంలో, నేను రాష్ట్రంలో నిధులు తెచ్చి ఈ జిల్లా ఈ జిల్లాని, నెల్లూరు జిల్లాని మళ్ళీ ఏమైతే ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర నుంచి ఏమైతే ఆగిపోయినాయో, ఆ పెట్టుబడులు ఆగిపోయినాయో, పరిశ్రమలు ఆగిపోయినాయో వాటన్నిటిని తెచ్చి తీరుతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఎన్ని సెట్లు నామినేషన్?
డమ్మీ అభ్యర్థిగా అభ్యర్థిగా నా కోడలు శృతి నామినేషన్ ఫైల్ చేసింది.
అనుభవంతులు, ప్రజాసేవకులు, అవినీతికి చాలా దూరంగా ఉన్న ఒక మంచి వ్యక్తి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నామినేషన్ ఫైల్ దాఖలు చేయడం సంతోషకరమైన విషయం. వారు నన్ను కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా పద్ధతిగా ఎలక్షన్ ఆఫీసర్ పోలీసు గారు చాలా పద్ధతిగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం జరిగే ఎన్నికల్లో రేపు రాబోయే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మాకు సార్ వీడియో పంపించినారు నెంబరే సార్.
చాలా కీలకమైనది. ఒకటి రాష్ట్రానికి, అలాగే సర్వేపల్లి నియోజకవర్గానికి. రాష్ట్రానికి ఏ విధంగా అంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గత పన్నెండు సంవత్సరాలుగా ఉన్నాను. మాట తప్పను అన్నది అది ఒక అబద్ధం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నా ఉదాహరణ నేను ఇస్తాను. ఆయన నన్ను రాజీనామా చేయమన్నప్పుడు ప్రత్యేక హోదా కొరకు ఎంపీకి తిరిగి తిరిగి మరలా ఎంపీ అవకాశం ఇస్తానన్న వ్యక్తి కనీసం ఆ మాట కూడా ఎత్తుకోకుండా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత మద్యపాన నిషేధం అని చెప్పి పంతొమ్మిదిలో వారి మేనిఫెస్టోలో పెట్టిన విషయం అది మేమందరం కూడా ఆకర్షితులు అయ్యాం. ఎందుకంటే మద్యపాన నిషేధం వలన చాలామంది బడుగు బలహీన వర్గాలు బాగుపడతారు, వారి ఆరోగ్యం బాగుపడుతుంది, అది ఆర్థిక సంపద కూడా మెరుగవుద్దని చెప్పి ఉద్దేశంతో చేస్తే ఆ కనీసం మొదటి సంవత్సరం ఏదో నామకావస్థ తగ్గించిన తర్వాత ఆ ఊసు కూడా ఎత్తలేదు. అదేవిధంగా ఎన్నో అబద్ధాలు చెప్పడం జరిగింది. తర్వాత అవినీతి గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రా సో వీరితో పెట్టి ఆ విధంగా ఒక్కొక్క బడుహ బలహీన వర్గాల ఇళ్ళన్నీ కూడా శ్మశానంగా తయారవడం అనేది చాలా బాధాకరం. అలాగే ఇసుక స్వర్ణముఖిలో. సో ఇవన్నీ చూస్తుంటే రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అవినీతి ఎవరు కూడా అడ్డుకోలేరు, ఇంకా ప్రజాస్వామ్యం ఉండదు. అలాగే మనం ఇక్కడికి వద్దాం, సర్వేపల్లి నియోజకవర్గం వద్దాం. నల్లల సోమిరెడ్డి గారు సుపరిచితులు. గత నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ సౌమ్యంగా ప్రజలకు ఏం కావాలో అభివృద్ధి, అటు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నప్పటి నుంచి కూడా వారు అలుపెరక్క ఎన్నో విధంగా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. అది మాత్రం కాకుండా వారు చెప్పినట్టుగా నాకు ఎన్నో విధాలుగా అండగా ఉంటున్నారు సోమిరెడ్డి గారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, దేశంలో మోడీ గారు కానివ్వండి, డబుల్ ఇంజిన్గా పనిచేస్తారు. ఇద్దరు అభివృద్ధి ప్రదాతలు, అలాగే సంక్షేమ ప్రదాతలు. మరోవైపు ఇటు వస్తే ఈ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం తరపున ఉమ్మడి అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా కమలం గుర్తు మీద రెండు రోజుల క్రితం నేను కూడా నా నామినేషన్ ఫైల్ దాఖలు చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు మేమిద్దరం కలిసి ఎంత చక్కటి పాలన ఇస్తామంటే ఏ మాత్రం కూడా అహంకారం కానివ్వండి, నియంతృత్వానికి కానివ్వండి, రౌడీజానికి కానివ్వండి, అవినీతికి కానివ్వండి, మేము అవకాశం ఇవ్వం. అది మాత్రం కాకోకుండా నా అనుభవంతో ఒకసారి ఐఏఎస్గా, ఒకసారి ఎంపీగా, ఎమ్మెల్యేగా వారు వచ్చి సోమిరెడ్డి గారు చాలా అనుభవవంతులు, రాష్ట్రానికి లేదా ఆ నియోజకవర్గానికి ఏం కావాలో వారికి బాగా తెలుసు కనుక మేమిద్దరం కలిసి ప్రజలకు సంక్షేమం ఏ విధంగా కావాలా, అలాగే ఈ ప్రాంతానికి అభివృద్ధి ఏ విధంగా కావాలా, స్థానికులకు ఏ విధంగా ఇక్కడున్న ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కానివ్వండి, ప్రభుత్వ సంస్థల్లో కానివ్వండి, ఏ విధంగా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలా అన్నది తప్పనిసరిగా మేమిద్దరం ఆలోచించి చేస్తాము. వారు అనుభవవంతులు కనుక నా అనుభవం కూడా నేను కేంద్ర ప్రభుత్వంలో ఉపయోగించి వారికి అండగా ఉంటా, వారి అనుభవానికి అండగా ఉంటాను కనుక మార్పు తప్పనిసరిగా కావాలి కనుక ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. వారు ముగ్గురు అందుకే చేయగలిపారు. పవన్ కళ్యాణ్ గారు మార్పు కొరకు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏమాత్రం కూడా అవినీతి ఆపుకోలేము, ప్రజాస్వామ్యం కూడా ఉండదు అనే ఉద్దేశంతో వారు చంద్రబాబు గారితో చేయగలపడం జరిగింది. కనుక రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలంటే సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో సోమిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా చేతులు జోడించి ఒక అనుభవంతుడిగా నేను చేతులు జోడించి కోరుతున్నాను. అలాగే డబుల్ ఇంజిన్ రాష్ట్రం, అలాగే కేంద్రం కూడా డబుల్ ఇంజిన్గా పనిచేయాలంటే ఇప్పుడు అందరూ కూడా మోడీ వైపు ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, అలాగే భారతదేశాన్ని తీసుకెళ్లి ప్రపంచ చరిత్రలో, ప్రపంచ మ్యాప్లో కూడా పై స్థానంలో పెట్టి భారతదేశానికి మంచి పేరు వచ్చేటట్టుగా చేస్తున్నారు. కనుక చంద్రబాబు గారు ఇక్కడ, మోడీ గారు అక్కడ, ఇద్దరు కలిసి రెండు కళ్ళుగా ఉన్న సంక్షేమ అభివృద్ధి చేస్తారు. కనుక ఇక్కడ సోమిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిగా, అక్కడ నన్ను ఉమ్మడి అభ్యర్థిగా కమలం గుర్తు మీద, వారిని సైకిల్ గుర్తు మీద మమ్మల్ని ఆదరించండి. మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటాం. మరొక్కసారి చేతులు జోడించి మమ్మల్ని ఆదరించమని చెప్పి కోరుకుంటూ సెలవు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.